Priyanka గారు మధుబాబు గారు విడిపోయారనే వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. నటి ప్రియాంక నాయుడు ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు అనే చెప్పొచ్చు. స్టార్మాలో వదినమ్మ సీరియల్లో నటించి ఎందరో అభిమానుల్ని ఆకట్టుకున్నారనే చెప్పొచ్చు. అలానే back to back serials, shows, పలు సినిమాల్లో కూడా నటించారు. అయితే సీరియల్ యాక్టర్ అయిన మధుబాబు గారు కూడా మనందరికీ సుపరిచితమే. ఈయన ఎన్నో సీరియల్స్, సినిమాల్లో నటించి మంచి గుర్తింపునే సంపాదించుకున్నారు. ప్రియాంక నాయుడు మరియు మధుబాబు గారు ఇద్దరూ ప్రేమించి ఎంతో ఘనంగా బంధుమిత్రుల సమేతంగా పెళ్లి చేసుకున్నారనే తెలుసు. అలానే వీళ్ళకొక పాప కూడా పుట్టింది. తన పేరు జాబిల్లి. అయితే అప్పటి వరకు అంతా బాగా జరుగుతుందనే అనుకున్నాం. అనే సమయానికే ప్రియాంక మధుబాబు గారు విడిపోయారు అంటూ వచ్చే వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ వార్తలు నిజమనేలా ప్రియాంక గారు తన భర్తతో కలిసి దిగిన ఫోటోలన్నీ డిలీట్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఇరువురు అన్ఫాలో చేసుకున్నారు. ఇలా చేయడంతో సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు నిజమని అనిపిస్తుంది ఫ్యాన్స్కి. అంతేకాకుండా రీసెంట్గా ప్రియాంక గారు తన కూతురు జాబిల్లి బర్త్డే సెలబ్రేట్ చేసి ఆ ఫోటోలన్నీ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. కానీ దానిలో కూడా మధుబాబు గారు కనిపించలేదు. దాంతో ఫ్యాన్స్ ఆందోళనతో ఎందుకు కలిసి వీడియోలు చేయట్లేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఆ కామెంట్స్కి ఈ దంపతులు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. ఇవంతా రూమర్స్ కావాలి అని, ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా తొలగిపోవాలి, తమ కూతురు జాబిల్లితో ప్రియాంక గారు మధు గారు హ్యాపీగా ఉండాలి అని కోరుకుందాం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.